Makara రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశ్యాధిపతి అయిన శని ద్వితీయ స్థానంలో, తృతీయ స్థానంలో కుజరాహువుల కలయిక, చతుర్థ స్థానంలో ఈ రాశ్యాధిపతికి మిత్రులైన బుధుడు, శుక్రుడు, పంచమ స్థానంలో అష్టమాధిపతి అయిన రవితో గురువు యొక్క కలయిక ప్రతికూలమైనటువంటి ప్రభావాలకి కారణమవుతుంది. చేస్తున్న కార్యక్రమాలలో అపశృతులు ఏర్పడటం, ఎక్కువగా సతమతమవుతున్నటువంటి సందర్భాలే అధికంగా ఉంటాయి. చేయాలన్న పని చేయలేక నిస్సహాయ స్థితికి చేరుకోవడము, ఉత్సాహం పూర్తిగా లోపించే అవకాశం ఉండొచ్చు. కాస్తంత మెలకువలు పాటించండి. ఆరోగ్యరీత్యా, వృత్తిరీత్యా ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవటం అనేది సూచించడమైనది. ఎవరో ఏదో అన్నారు, కార్యాలయంలో అంత ప్రతికూలమైనటువంటి ప్రభావాలు ఉన్నాయి, మనం ఈ రోజున అసలు ఇక్కడ ఉద్యోగం చేయటం అవసరమా, మనకున్న ప్రతిభ ఏంటి, మనకున్నటువంటి క్యాపబిలిటీ ఏంటి, మనం ఇక్కడ చేయకపోతే ఏమవుతుంది, మరొక చోట చక్కగా మనకు ఉద్యోగం దొరుకుతుంది కదా అని ఆవేశకావేశాలకు లోబడి నిర్ణయాలను మాత్రం చేయొద్దు. ప్రస్తుతం ఉన్నటువంటి సమయం రీత్యా అనుకూలమైనటువంటి ప్రభావాలు చాలా తక్కువగా ఉన్నాయి. కావున ఏ విషయమైనా వ్యవహారమైనా పెద్దల సమక్షంలో ఉంచి మంచి నిర్ణయం తీసుకోండి. లేదా కొన్నాళ్ళు నిరీక్షించగలిగితే ఈ రకమైనటువంటి ప్రతికూల ప్రభావం నుండి మీ అంతటా మీరే బయటికి రాగలుగుతారు. అప్పుడు వాస్తవాలని ఖచ్చితంగా చూడగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలలో అపశృతులు ఏర్పడే అవకాశం ఉంది. చర్మ సంబంధమైన వ్యాధులు ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు అంతంతపు మాత్రపు ఫలితాలే ఏర్పడుతున్నాయి. కోర్టు తగాదాది తీర్పులు, ఇతరితర అంశాలు కొద్దిపాటి మిశ్రమ ఫలితాలను మాత్రమే అందజేస్తున్నాయి. ఈ రోజున ఇక్కడికి వెళితే సజావుగా పని సాగిపోతుంది అన్న ఆలోచనలు మనకు ఉంటాయి. కానీ వాస్తవిక రూపంలో అందుకు పూర్తి వ్యతిరేక పరిస్థితులు అక్కడ కనిపిస్తూ ఉండవచ్చు. వెళ్ళిన చోట పనులు కాక పైగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటము, ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఉద్రిక్త స్థితికి తీసుకువెళ్ళటము, మనం ఏమాత్రం గొడవ పడాలన్న ఆలోచన లేకపోయినా అవతల వాళ్ళు మాత్రం విరుచుకుపడే విధంగా ప్రవర్తనలో మార్పులు ఉండవచ్చు. సాధ్యమైనంత వరకు ఒంటరి ప్రయత్నాలు, ప్రయాణాలు చెయ్యవద్దు. ఎవరినైనా కూడా మీతో కూడా తీసుకువెళ్ళటం అనేది అత్యంత అవసరమైనటువంటి విషయము. సజావుగా సాగిపోయే పనికైనా కూడా ఎవరో ఒకళ్ళని వెంట పెట్టుకొని వెళ్ళండి. ఒంటరి ప్రయత్నాలు, ప్రయాణాలు మాత్రం చెయ్యొద్దు. అనుకున్న విధి విధానంగా ఒకానొక సమయానికి ఒక శుభవార్తని వినగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అంతంత మాత్రంగా ఉంది. చేస్తున్నటువంటి ప్రయత్నాలలో స్వయంకృతాపరాధాలు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం కాలభైరవ స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో వడమాలను సమర్పించండి. హనుమాన్ సింధూర్తో స్వామివారికి అర్చన జరిపించి ఆ బొట్టుని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ నరదిష్టి తొలగిపోవడం కోసం త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. నరఘోష యంత్రాన్ని ఉంచండి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉండి వచ్చినటువంటి అవకాశాలు చేజారిపోతున్నట్లయితే అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. ఇందుకు సంబంధించిన వివరాల కోసం ఈ కింద ఉన్న నెంబర్లను సంప్రదించండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.